హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు అయితే మనం ఇంట్లోనే సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా అయితే ఫోటో ఫ్రేమ్ అనేది తయారు చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే అయితే కంపల్సరీగా ట్రై చేయండి.
నేనైతే ఇంట్లో ఉన్న నార్మల్ పేపర్స్ తోటి ఫోటో ఫ్రేమ్ తయారు చేస్తున్నాను. చూడండి, పేపర్స్ని అయితే వీడియోలో చూపించిన విధంగా అయితే రోల్ చేసుకోవాలి.
మొత్తం రోల్ చేసిన తర్వాతకి ఎండింగ్లో అయితే గమ్తో అయితే స్టిక్ చేసుకోవాలి. ఎందుకంటే ఊడిపోకుండా గట్టిగా ఉండడం కోసం మీ దగ్గర ఏ గమ్ ఉంటే ఆ గమ్తో అయితే స్టిక్ చేసుకోండి. నేనైతే ఒక 16 ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే ఫోటో ఫ్రేమ్ 4 సైడ్స్ 4 4 పెట్టాలి కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా గమ్ పెట్టి అయితే 4 4 స్టిక్ చేసుకోవాలి. చూడండి. నేనైతే థర్మాకోల్ చార్ట్ తీసుకున్నాను. వీటిని అయితే 4 సైడ్స్ అయితే 4 స్టిక్ చేశాను వీడియోలో చూపించిన విధంగా. చూడండి. నేనైతే థర్మాకోల్ కలర్ పేపర్స్ తీసుకున్నాను ఫ్లవర్స్ కోసం. వీడియోలో చూపించిన విధంగా అయితే పేపర్ని ఫోల్డ్ చేసుకోవాలి. పెన్సిల్ తోటి అయితే డ్రా చేసుకోవాలి, ఎందుకంటే ఫ్లవర్ అనేది మంచిగా వస్తుంది. చూడండి. వీడియోలో చూపించిన విధంగా ఫ్లవర్ ఒక సైడ్ అనేది కట్ చేసుకొని గమ్తో స్టిక్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్లవర్ మంచిగా కనిపిస్తుంది. లోపల కూడా మీ దగ్గర ఏముంటే అది యూజ్ చేయండి. అయితే పూసలు అనేటివి యూజ్ చేశాను, ఎందుకంటే ఫ్లవర్ చూడడానికి బాగుంటుందని. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఫోటో ఫ్రేమ్ మీద అయితే గమ్ పెట్టేసి ఫ్లవర్స్ అన్నిటిని వీడియోలో చూపించిన విధంగా అయితే స్టిక్ చేసుకోవాలి. ఫోటో ఫ్రేమ్ అయితే రెడీ అయింది. చూడండి, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.